అవినీతి చేసే మున్సిపల్ కమిషనర్ను తాడేపల్లిగూడెంలో ఎందుకు ఉంచారు? దీనికి సమాధానం కలెక్టర్ చెప్పాలి. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం టౌన్ గాంధీ బొమ్మ సెంటర్లో సామాన్యుడికి అండగా పట్టణవాసులు నిరసన. శిథిలావస్థకు చేరిన ఇల్లు పడగొట్టి ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేదు అని అధికారులు జేసీబీ లత పడగొట్టే ప్రయత్నం. ఇల్లు నిర్మించుకోవాలంటే ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నారని బాధితులు ఆరోపణ. రెండు గంటల నుంచి రోడ్డుపై నిరసన వ్యక్తం చేస్తున్న పట్టించుకుని అధికారులు. నిరసనతో ట్రాఫిక్కు అంతరాయం, ఇబ్బంది పడుతున్న వాహనదారులు. రంగప్రవేశం చేసిన పోలీసు సిబ్బంది ధర్నా విరమించాలని నిరసనకారులకు తెలియజేసిన పోలీస్ సిబ్బంది.
మేము అందరు ఇక్కడ ఉండేవాళ్ళం. మా బాబాయ్ వెళ్ళిపోయారు, నేను ఇక్కడ ఉన్నాం. మేము అది నలభై సంవత్సరాల నుంచి అలాగే ఉన్నాం. అదేమో స్లాబ్ కారిపోతుందండి, రిపేర్ చేయించుకుందామని మేము మనీ రిపేర్ చేద్దామంటే స్లాబ్ కింద పడిపోయింది. ఇంకా స్లాబ్ కింద పడిపోయింది, చేసేది లేక కట్టుకున్నాం. కట్టుకుంటే ఆపేయమన్నారు వచ్చి
ఎవరు ఆపేయమన్నారు?
సెక్రటరీ గారు వచ్చి చెప్పారండి.
ఉమ్.
అంటే మీరు ఏమన్నా మాట్లాడకుండా ఆయనతో మాట్లాడకుండా మాతో కాదు ఆపేయమన్నాడు ఆయన, ఏడు రూమ్స్ అది అని నేను చెప్పానండి. అది
ఉమ్.
డబ్బులు అడిగారా మిమ్మల్ని ఎవరినన్నా?
మిమ్మల్ని డబ్బు
ఆయనతో సెటిల్ చేసి డబ్బులే సెటిల్ చేసుకోమన్నారండి, ఐదు లక్షలు. అదండి
ఐదు లక్షలు అడిగారా?
ఎవరు అడిగారు?
పేరు తెలియదు, ఫోన్లో చెప్పారండి. మరి ఎవరన్నా మాట్లాడారు
ఫోన్లో మాట్లాడారు. అధికారి, అధిక ఒక అధికారా? ఎవరు కమిషన్?
అధికారం మరి ఆయన బయట పడినా తెలియదు.
ఫోన్లో అడిగారు అంతే.
నలభై ఐదు సంవత్సరాలు అండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు ముత్తా శ్రీనివాసరావు.
ఏం పేరు?
ముత్తా శ్రీనివాసరావు.
ఎప్పుడు వచ్చింది జేసీబీ? ఎప్పుడు వచ్చింది? ఈ పడగొడతాక ఎప్పుడు వచ్చిందండి?
ఇందాక రెండున్నరకు వచ్చిందంటండి. మేము లేము, పక్కన ఎదురుకుంటే ఆయన కాకేసి ఫోన్ చేసి ఇలా పడగొట్టేస్తున్నారు రమ్మన్నారు.
కొడుతున్నాం గట్టా నోటీస్ ఏమైనా ఇచ్చారా?
ఏం లేదండి, ఏం లేదండి.
నోటీస్ నోటీసులు ఏమన్నా
ఏ మేము గతం కన్నా వెనక్కి కట్టుకున్నాం కానీ మేము
అన్ని అనుమతులు తీసుకున్నారా?
అనుమతి దీనికి అనుమతి లేని ఏ నిమిషాల అనుమతి ఏం అక్కర్లేదు.
ఆ అనుమతులు మున్సిపాలిటీ నుంచి అన్ని అనుమతులు అనుమతులు ఏమో.
అది పాత పాత బిల్డింగే కానీ మేము ఎవరికి చెప్పక్కర్లేదు, మేము చేయించుకున్నది. అది మరి వర్షం వస్తుంది, కారిపోతుంది, నీళ్ళు లోనికి వచ్చేస్తున్నాయి, స్లాబ్ నుంచి పైన బెడ్ల కింద పడిపోతున్నాయి. దాని గురించి పిల్లలతో ఇబ్బంది పడి మేము బయటకు అద్దెకి వెళ్ళిపోయాం. అది ఇంకే అద్దె కట్టుకోలేక ఏదో చిన్న రిపేర్ చేయించుకుని చిన్న కింద చిన్న కింద కొట్టు మాకు అది ఇది ఇక్కడ.
ఏదో షాప్ పెట్టుకున్నామండి, మాది షాప్ అండి, మాది కిరాణా షాప్ అండి. అప్పుడు ప్రతి సంవత్సరం బస్తాలు అయితే తడిసిపోతాం, ఇందులో చెంబులన్నీ ఇంటి నిండా పెట్టుకుంటూనే ఉన్నాము. ఒకసారి ఫ్యాన్లు ఫ్యాన్లు పోయినాయి, ఒకసారి ఫ్యాన్లు పోయినాయి, ఒకసారి ఒకసారి ఫ్యాన్లు కాలిపోయినాయి అండి.
ఆ పిన్ ఆవిడ పిన్
మొత్తం శ్రీనివాసరావు, మొత్తం సత్యవేణి అండి.
మీ పేరమ్మా? మీ పేరు?
ఎప్పుడే ఐదారేళ్ళు పెట్టి కూడా అలాగే ఇబ్బంది పడుతున్నాము, అలాగే ఉన్నాము. మొత్తం ఇల్లంతా కారిపోతుందండి. స్లాబ్లు పెద్ద పెద్ద బెల్లుల కింద పడిపోతుంది, మూడేళ్ళ బట్టి అలా పడిపోతుంది. ఇంకా అదృష్టం ఎవరు లేరండి ఆ రోజు, నేను లేకపోతే అన్నిటి మీదనే పడిపోయాను. అంతకుముందు లాక్డౌన్లో కూడా అలాగే పెద్ద పెద్ద పెచ్చుల కింద పడిపోయినాయండి. ఇప్పుడు ఇది బదలు కొట్టినప్పుడు కూడా కింద అన్ని కూడా మొత్తం పోయినాయండి. మొత్తం అంతా తుప్పట్టిపోయింది. పైన అసలు వేసుకు పైన స్లాబ్ వేసుకుని ఉండిపోదాం అనుకున్నాం, కుదరదన్నారండి.
సుత్తి ఇలా కొట్టేటప్పటికి పిచ్చి అచ్చు కింద పడిపోయింది.
మొత్తం అంతా తినేసిందండి. మొత్తం రాలిపోయి బెల్లులు బెల్లుల కింద పడిపోయి అక్కడికక్కడ అలా పడిపోయిందండి. ఇంకా సర్లే అని చెప్పేసి అదే బాగు చేయించేసుకొని పోనీ అందులోనే షాప్ పెట్టుకుందామని ఇల్లు వేరే వెళ్ళిపోయామండి. ఆ షాప్ పెట్టుకున్న ఉంటే ఇలా ఆపించేసారండి. ఇంకా మేము వెనక్కే కట్టుకుంటున్నామండి.
నోటీసులు అయితే.
మొన్నటి ఎలా ఉందో అలాగే దాని మీదే పాత దాని మీదే గోడ అది లేపి అలాగే కట్టుకుంటున్నాం, వెనక్కే కట్టుకుంటున్నాం. మేము ఎదరికి రాలేదండి. మా ప్లేస్ ఎలా ఎలా ఉందో ఆ ప్లేస్లోనే కట్టుకుంటున్నాం. ఇప్పుడు మేము ఏమైపోవాలండి? పిల్లలతో ఉన్నాము. కిరాణా కొట్టు మాదేం పెద్ద వ్యాపారం ఏం కాదండి.
మామూలుగా లైట్ ఎత్తమని మామూలుగా.